హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను గోధుమ పిండి ములగాకు పరోటాలు చేద్దాం అనుకుంటున్నా. దానికి కావాల్సిన పదార్థాలు గోధుమ పిండి, ముల్లంగి ఆకు, ముల్లంగి దుంపల ఆకు అండి ఇది, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, ఉప్పు, కారం, వెల్లుల్లి, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, వాము, ధనియాల పొడి. తయారు చేయ విధానం: బౌల్ తీసుకున్నానండి. దీంట్లోకి గోధుమ పిండి వేసుకుందాం ఒక కప్పు. ముల్లంగి ఆకు రసం, ముల్లంగి ఆకు ఒక కప్పు అండి. కొత్తిమీర ఒక కప్పు అండి. కొత్తిమీర, పచ్చిమిరపకాయ ముక్కలు, సన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు, వెల్లుల్లి, జీలకర్ర పొడి వేసుకున్నాను, వాము వేసుకున్నాను, ధనియాల పొడి వేసేసుకున్నాను. ఇదిగో ఉల్లిపాయలు వేసేసుకుంటున్నాను. కట్ చేసిన సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు వేసుకొని పిండిని ఒకసారి కలుపుకుందాం. మొత్తం కలిసేంతవరకు కలుపుకుందాం. దీంట్లో కర్రీ ఏం అవసరం లేదండి, ఓన్లీ ఇలాగే తినేయచ్చు. చాలా టేస్ట్గా ఉంటాయి. మనము మనం అనుకుంటాము ముల్లంగి ఆకు కానీ ముల్లంగి దుంపలు కానీ క్యాలరీస్ తక్కువ ఉంటాయండి, పోషక విలువలు ఎక్కువ ఉంటాయి, క్యాలరీస్ తక్కువ ఉంటాయండి. మనం బంగాళదుంప తీసుకున్నాం అనుకోండి, వంద గ్రాములు బంగాళదుంపలు తీసుకుంటే మనకు తొంభై ప తొంభై పర్సెంట్ తొంభై శాతం ఉంటుంది. ఏంటంటే మనకి ఫ్యాట్ వస్తుంది అనమాట, కొవ్వు ఉంటుంది. అదే క్యారెట్లు అయితే నూట ఇరవై గ్రాములు ఉంటుంది. ఈ ముల్ ఈ ముల్లంగి ఆకు రసంలో అయితే మాత్రం ఓన్లీ పదిహేడు శాతమే ఉండిద్దండి. అందుకని ముల్లంగి ఎవరైనా తీసుకోవచ్చండి. రోజు ఎర్లీ మార్నింగ్ ఒక వెజిటేబుల్ జ్యూస్గా ముల్లంగి ఆకు, ముల్లంగి దుంప రసం తాగొచ్చండి. దాంట్లో కొంచెం తేనె కలుపుకుని రెగ్యులర్గా కాకపోయినా వారానికి ఒకసారైనా తాగటం వల్ల షుగర్ పేషెంట్లకి చాలా మంచిదండి, అందరికీ మంచిది. దీనివల్ల దీంట్లో చాలా పోషక విలువలు ఉన్నాయండి, నిపుణులు చెప్తున్నారు. నేను కూడా ఒకసారి ట్రై చేద్దామని చెప్పి మీకు చూపిస్తున్నా. మా ఇంటి దగ్గర ఉంది ముల్లంగి పెట్టాము, మీకు నిన్న పెట్టాను వీడియో, చూశారు కదా చెట్టు ఎంత బాగా గ్రోత్ అయిందో. ఇవాళ మీకు పరోటాలు చేసి చూపిస్తా. ఓకే అండి. ఒక స్పూన్ కారం వేసుకుందామండి. ఇంకా దీనితో ఏ కర్రీ అవసరం లేదండి, ఓన్లీ ఇంకా ఇలా తినేయచ్చండి.
డైరెక్ట్గా ఇలా తినేయచ్చు. వాటర్ వేసి కలిపేసుకుందాం. చపాతీ పిండిలా కలిపేసుకున్నాను. దీన్ని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇలా చపాతీలా చేసుకోవాలి. చేసుకుని కాల్చుకోవాలి. బాండీ పెట్టుకున్నాను. నాన్ స్టిక్ బాండీ అయితే చాలా టేస్ట్గా ఉంటాయండి. అందుకని నాన్ స్టిక్ బాండీ పెట్టుకున్నాను. పెట్టుకుని పరోటా వేసుకుంటున్నాను. మనం అలా పరోటా వేసుకొని మీరు ఇలాగ ట్రై చేసుకోండి. నెయ్యి వేసుకొని కాల్చుకోండి, చాలా టేస్ట్గా ఉంటాయి. ఓకేనా? సరే, ఇలా కలర్ఫుల్గా ఉందో. దీంట్లోకి ఏ చట్నీ అవసరం లేదండి, ఓన్లీ ఆ పని తినేయచ్చు అనమాట. సర్వింగ్ బౌల్లో తీసుకుందామండి. కాలిపోయింది. ఓకేనా? సర్వింగ్లో బౌల్లో తీసుకుందాం. తీసుకున్నానండి సర్వింగ్ బౌల్లోకి. వేడి వేడి ముల్లంగి ఆకుల బొబ్బట్లు పరోటాలు రెడీ అయినాయి. నేను చేసిన పరోటాలు ఎలా ఉన్నాయో చూసారా, ఎంత మెత్తగా ఉన్నాయో చూసారా, ఎంత స్మూత్గా ఉన్నాయో. ఇదిగోండి, చాలా మెత్తగా ఉన్నాయి, సూపర్గా ఉన్నాయండి. కొత్తిమీర చట్నీతో మీకు సర్వింగ్ చేసి చూపిస్తే ఇవ్వండి. పరోటా కొత్తిమీర చట్నీతోటి డిష్ రెడీ అయిందండి. ఓకే అండి, బాయ్ అండి.